ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. మీ పేరు మొదటి టీతో ప్రారంభమైతే తరుణి, తనూజ, తనీష్ ఇలా మీ పేరు ఏదైనా ఉంటే 2024 సంవత్సరం మార్చి నెల మీకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ తెలుసు, జాతకానికి జన్మ నక్షత్రానికి సంబంధం లేదు. కేవలం పిలిచే పేర్లు మొదటి టీతో ప్రారంభమైతే ప్రశ్న విధానంలో ఫలితాలు చెప్పే ప్రయత్నం చేస్తున్నాం, గమనించండి. మరొక సూచన ఏమిటంటే, ఈ ఫలితాలు చెప్తున్నప్పుడు చివరలో కొన్ని ప్రత్యేక మంత్ర పరిహారాలు చెప్తున్నాను. చాలామంది మిత్రులు అడుగుతున్నారు, ఇవి చేయడం మాకు వీలు కావట్లేదు, చేయించేవాళ్ళు అందుబాటులో ఉండట్లేదు, కాబట్టి మా అందరి తరపున devaprasna కార్యాలను చేయండి అని చెప్పి అడుగుతున్నారు. దానికి సంబంధించి విధి విధానాలు అతి త్వరలో మీకు అందజేస్తాను నేను. ఈ నెల మీకు ఎలాగుంటుంది, ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి, వృత్తి ఉద్యోగ వ్యాపారాలు, కుటుంబ జీవితంలో ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి చూద్దాం. ఎంప్రెస్ ఇంకోటి తీసుకుందాం. Star, lovers, page of cups, me general card ఈ నెలకి సంబంధించి. నైట్ ఆఫ్ కప్స్, గొంగళీపురు సీతాకోకచిలుకగా మారినట్టుగా మీ జీవితంలో అనేక రకాల మార్పులు చేర్పులు చేసుకుంటాయి. మీకేం కావాలి, మీరేం చేయాలి నిర్ణయించుకొని మీ జీవితాన్ని ప్రశాంతమైన జీవితం పొందడం కోసం మీరేం చేయాలో అవన్నీ మీరు చేస్తారు. అనవసరం బరువులు, అనవసరం బాధ్యతలు తగ్గించుకుని వాస్తవంలోకి వచ్చి ఎవరు మీ వాళ్ళు, ఎవరు మీ వాళ్ళు కాదు, ఎవరిని ఎంతలో పెట్టాలి, ఎవరితో ఎంతలో ఉండాలి తెలుసుకుని ఎమోషన్స్ తగ్గించుకుని వాస్తవంలోకి వచ్చి భవిష్యత్తు ప్లాన్స్ అన్ని చేసుకుని మీకోసం మీరు జీవించడం మొదలు పెడతారు. అందులో మీరు విజయం సాధిస్తారు. సక్సెస్ మీకు బ్రహ్మాండంగా ఉంటుంది. అయితే మనసు, ప్రతి మనిషికి మనసు కోతి లాంటిది. కొంత చేసిన తర్వాత మళ్ళీ ఇంకేదో మళ్ళీ మిస్ అయిపోతున్నామేమో అని మళ్ళీ ఆ పాత బురదగుండలకు దూరానికి ప్రయత్నం చేస్తుంది. బురదగుండలో పంది ఉందనుకోండి, అది హాయిగా ఉంటుంది. బయటకు వచ్చి మళ్ళీ వెళ్ళి ఆ బురదగుండలోనే పడుకుంటుంది. అది అంటే బురదగుండ అంటే చెడ్డగా దాని ప్రపంచం దాన్ని చల్లగా ఉంటుంది, అక్కడ బాగుంటుంది దానికి. అలాగే మనిషి మనసు కూడా అలాగే ఆలోచిస్తూ ఉంటుంది. ఏదైతే చేయకూడదో, ఏదైతే అవసరం లేదని తెలుసో అదే ఆలోచిస్తుంటాడు మనిషి. మనిషికి మనస్తత్వం అలా ఉంటుంది. మీరు ఈ చేంజెస్ తీసుకుంటున్నప్పటికీ మళ్ళీ పాత వాటిలోకి వెళ్ళి మళ్ళీ టైం వేస్ట్ చేసుకుంటూ ఉంటారు. అలా కాకుండా వాస్తవంలోకి వచ్చి మీకేం కావాలి, మీరు ఏం చేయాలి, రాబోయే 1 ఇయర్లో మీరు ఏం చేయాలి, రాబోయే 2 ఇయర్స్లో మీరు ఏం చేయాలి, రాబోయే 5 ఇయర్స్ మీరు ఏం చేయాలి, మీ జీవితాన్ని ఎలా మలుచుకోవాలి ప్లాన్ చేయండి. మీరు ఒక్కళ్ళే ఆలోచించుకోండి.
సలహాలు తీసుకోవద్దు, ఎవరిని అడగద్దు. మీ జాతకం శుక్రగ్రహం యొక్క స్థితి ఎలాగుంది చూసుకోండి. జాతకం ఉంటే, లేదు శుక్రగ్రహ ప్రభావం మీ మీద గుడ్ అండ్ బ్యాడ్ రెండు రకాలుగా మీకు ఉంటుంది. గురుడు శుక్రుడు రెండు గ్రహాల ప్రభావం మీ మీద గుడ్ అండ్ బ్యాడ్ రెండు రకాలుగాను మీ మీద ఉంటుంది. అందువల్ల గురుడు ఏంటి ధార్మికంగా ఆలోచించి ఇచ్చే ఇచ్చే అంటాడు. శుక్రుడు సర్వ ధార్మికంగానే ఉండు, కానీ నీకు ప్రస్తుతం నీకు సంతోషం కోసం ఏం చేయాలి, నువ్వు సుఖపడాలి, సంతోషించాలి, మనసు ఆహ్లాదంగా ఉండాలి, తర్వాత మిగతావి. ఈ రెండిటిల్లోనూ మీకు అంతర్మదనం కొనసాగుతూ ఉంటుంది. పాజిటివ్గా ఆలోచించాలా, టెంపరీగా ఆలోచించాలా, ఫ్యూచర్ ప్లానింగ్ ఆలోచించాలా. అందువల్ల ఫ్యూచర్ ప్లానింగే ఆలోచించండి. అంతర్మదనాన్ని జయించి భవిష్యత్తు మీకు ఏం చేస్తే బాగుంటుందో అది మీరు ప్లాన్ చేసి ఆ రకమైన ఇంప్లిమెంటేషన్స్ మీరు చేయండి. చేస్తే మీకు అన్ని రకాలుగా మీకు బ్రహ్మాండంగా ఉంటుంది. సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ కప్స్ ఇదే చెప్తుంది మీకు. అనవసరం బాధ్యతలు, అనవసరం బరువులు దింపేసుకోండి. అనవసరం విషయాలు ఆలోచించకండి. మీకు రూపాయి వస్తుందా వాస్తవంగా అంటే కరెక్ట్గా చెప్పాలంటే ఇంతే, మీకు ఉపయోగపడే తప్ప ఉపయోగం లేనిది ఏ పని చేయకండి. మీరు మీ ఫ్యామిలీ వెల్ఫేర్, మీరు, మీ వైఫ్, మీ పిల్లలు, వీళ్ళ గురించి ఆలోచించండి. ఊళ్ళో అందరి గురించి మీరు ఆలోచించద్దు, అవసరం లేదా అంతా కూడా. దాని గురించి టైము డబ్బు రెండు వేస్ట్ అవుతాయి. టైం వేస్ట్ ముఖ్యంగా. మీరు మిగతా పనులు మానేసి ఈ పనులు చేయడం మూలంగా మీకు ఉపయోగం లేని వ్యవహారం కింద ఉంటుంది. ఈ రకంగా మీరు ఆలోచించండి. మీ స్వార్థంతో ఉండండి. మీ పర్సనల్ మీ ఫ్యామిలీ లైఫ్ గురించి ఆలోచించండి. కుటుంబపరంగా మీకు ఎలా ఉంటుంది? జడ్జిమెంట్. ఇంకో కార్డు తీస్తాను. 2 of pentacles. సంతానపరంగా ఎలా ఉంటుంది? Queen of pentacles. మీకు ఇదే చెప్తుంది మళ్ళీ. కుటుంబ పరంగా మీకు అనవసరం బాధ్యతలు మీరు తప్పించుకోండి. అనవసరం బాధ్యతలు పెట్టుకోవద్దు, కూడా బయటకు వచ్చేస్తారు తప్పించేసుకుని. మళ్ళీ అనవసర విషయాలు మళ్ళీ దూరుతూ ఉంటారు, టైం వేస్ట్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు ఎవరి గురించో ఏదో తిరగాల్సిన అవసరం మీకు, సపోజ్ కాలనీలో మీరు ఏదో సెక్రటరీయో ఏదో పోస్ట్ ఉందనుకోండి, కాలనీ ఇష్యూస్ ఉన్నాయి, లేదా అపార్ట్మెంట్లో మీరు జనరల్ సెక్రటరీ ట్రెజరరో, ఇంకా ఆదివారం వస్తే ఆ పనులు చేస్తూ పోతుంటే మీ ఫ్యామిలీ మీరు ఎక్కడ టైం స్పెండ్ చేస్తారు? అందువల్ల మీకోసం మీరు కొంచెం టైం కేటాయించుకోండి. అలా ఉంటే మీకు హ్యాపీగా ఉంటారు. మిగతా విషయాలు ఇబ్బంది ఏమి ఉండదు. కొంచెం ఫైనాన్షియల్ కొంచెం చిన్న చిన్న ప్రెషర్లు ఉంటాయి, వాటిని ఎలా ఎదుర్కోవాలి కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. కొంచెం తట్టుకోండి. సంతానపరంగా చాలా బాగుంటుంది. సంతానం వృద్ధి కలుగుతుంది. వివాహ శుభకార్యాలు కానీ సంతానానికి సంబంధించి అన్ని రకాల శుభవార్తలు వింటారు. అన్ని రకాలు కూడా సంతానపరంగా మంచి కలిసి వచ్చే అంశాలు ఉంటాయి. సంతానం లేని వాళ్ళు సంతానం కలిగే అవకాశం ఉంటుంది. వంశవృద్ధి ఉంటుంది, బాగుంటుంది. అన్ని రకాలు కూడా బాగుంటుంది. అలాగే కొత్త ఆలోచనలు, భవిష్యత్తు గురించి ఏం చేయాలి, ఎలా చేయాలి, మనం ఎక్కడ మిస్టేక్స్ చేసాము, ఏం మిస్టేక్స్ చేసాము, ఏం కరెక్షన్ చేసుకోవాలి, ఫ్యూచర్ బాగుండడం కోసం ఇంకేం ప్లాన్ చేయాలి, ఇవన్నీ కూడా ఆలోచించుకుంటారు. చాలా చాలా బాగుంటుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి అలా ఉంటుంది. 8 of swords. ఇంకో కార్డు తీసుకుంటాను.
Seven of swords. అనవసరం ఒత్తిడి పెరిగిపోతుంది. వేరే వాళ్ళ పని కూడా మీరే చేయవలసి వస్తుంది. మీకు ఇక్కడ చెప్పాను కదా, ఫస్ట్ నుంచి మీకు వస్తుంది. అనవసరం ప్రయారిటీస్ తగ్గించండి, ఊరు వాళ్ళ కోసం కాదు మీకోసం మీరు జీవించండి. ఉద్యోగంలో కూడా మీకు అలా కనబడుతుంది. మీ పని కాకుండా పక్క వాళ్ళ పని మీరు చేయవలసి వచ్చి మీ పని పెండింగ్ అయిపోయి మీరు తిట్లు తినడం, ఇబ్బంది పడడం, ఇవన్నీ కూడా మొదటి వారం అంతా కనబడుతుంది. 9వ తారీఖు తర్వాత ముఖ్యంగా 6, 7, 8, 9 తారీఖుల్లో అనవసరం ఒత్తిళ్ళు ఏం పెట్టుకోవద్దు. తర్వాత నెమ్మది నెమ్మదిగా ఒత్తిళ్ళు తగ్గుతాయి, బాగానే ఉంటుంది. అప్పటిదాకా సహనంతో ఉండండి. మీకు ఏమన్నా ఇబ్బందిని మీ బాస్తో మీరు చెప్పండి, నాకు ఈ రకమైన ఇబ్బంది, నా వర్క్ అవ్వట్లేదు, మీరు వేరే వర్క్ కూడా అలాట్ చేస్తున్నారు, ఈ వర్క్ చేయాలా ఆ వర్క్ చేయాలా, ముందర మీరు నాకు ఇన్స్ట్రక్షన్ ఇవ్వండి, మీరు చెప్పినట్టు చేస్తానని చెప్పి బాస్ is always right అనే పాలసీలో వెళ్ళాలి. ఈ ప్రెషర్ పెట్టే సందర్భంలో మీరు ఊరికే ఓరల్గా మాట్లాడండి, కమ్యూనికేషన్ మీరు మెయిల్స్ అది ఇచ్చి, ఇంకో నువ్వు ఆ వర్క్ ఇచ్చావు, ఆ వర్క్ చేయడం వల్ల నాకు ఇది లేట్ అయింది, ఇది రేపు చేస్తాను, లేకపోతే ఇది పెండింగ్ ఉంది, రిపోర్ట్స్ అఫీషియల్ మెయిల్లో మీరు పెట్టండి. పెట్టడం మూలంగా మీరు ఇరుక్కుపోకుండా ఉంటారు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ పెంటికల్స్ కార్డు ఇస్తాను. Five of pentacles. ఆర్థిక విషయాల్లో, వ్యాపార విషయాల్లో చాలా బాగుంటుంది. ఏం చేస్తే మీకు డబ్బు వస్తుంది, ఎలా చేస్తే మీకు డబ్బు వస్తుంది, డబ్బు చుట్టూ మీరు తిరుగుతుంది ఆలోచన అంతా కూడా చాలా బాగుంటుంది. కొత్త ఆలోచనలు, కొత్త ప్లాన్స్ చేస్తారు, ఊహించిన మార్గాలు డబ్బు వస్తుంది. పెండింగ్ ఉన్న డబ్బు వస్తుంది, తిరిగి మీకు రావాల్సిన డబ్బు పెండింగ్ ఏదైతే అది వస్తుంది. అన్ని రకాలకు కూడా మీకు ఫైనాన్షియల్గా మంచి స్వింగ్ అయితే వస్తుంది, మీకు చాలా బాగుంటుంది. సహాయ సహకారాలు ఎలా ఉంటాయి? మెజీషియన్. మీరు నోరు పడడం పాపం, సాయం చేస్తారు. మీరు అడగరు ఎవరిని, అడిగితే అందరూ మీకు సహాయం చేస్తారు. మీరు అడగరు, అడగకపోవడమే మీకు ఉండేటువంటి ప్రాబ్లం. మీకు అడగాలి, అడిగితే అన్నీ బాగుంటాయి. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? Four of pentacles. ఎలాంటి అనారోగ్య సూచనలు ఏమి ఉండవు, ఖాళీ ఉండదు మీకు, బిజీ బిజీ అయిపోతారు, మీకు ఖాళీ ఉండదు మీకు. అదే మీకు ఉండేటువంటి ప్రధానమైన సమస్య. కొంచెం హెల్త్ కేర్ తీసుకుంటే స్ట్రెస్ ఎక్కువైపోతుంది, మీకు మానసిక ఒత్తిడి ఎక్కువైపోతూ ఉంటుంది. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? డెత్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. 10 of cups. కొంత ఒంటరితనం ఫీల్ అవుతూ ఉంటారు. మీ ఫస్ట్ నుంచి చెప్తుంది అదే, మీకోసం మీరు టైం కేటాయించుకోండి, బయట విషయాలు కాకుండా అనే వస్తుంది. మళ్ళీ ఇక్కడైతే వస్తుంది కొంత ఒంటరితనం. ఫస్ట్ 10 రోజులు కొంత ఒంటరితనం ఫీల్ అవుతారు, తర్వాత బాగుంటుంది, రియలైజ్ అవుతారు. తర్వాత మనకి ఇవన్నీ కాదు, మన ఫ్యామిలీ మనకి ముఖ్యం, రియలైజ్ అవుతారు. పని ఒత్తిడి ఎక్కువైపోతుంది మొట్టమొదటి 10 రోజులు కూడా. సహనంతో ఉండాలి, పని చేసుకొని జాగ్రత్తగా ప్లాన్ చేసుకోండి, చేస్తే ఇబ్బందులు లేకుండా ఉండాలి. అయితే అనవసరం ఒత్తిడి ఏ రకంగానే మీరు పెట్టుకోవద్దు, భారం దింపేసుకోండి, దింపుకుంటారు కూడా. మీ personal life, wife and husband relation ఎలా ఉంటుంది? Queen of wands. కొంత స్ట్రెస్ ఉంటుంది, కొంత స్వల్ప అనారోగ్యాలు లేదంటే మానసిక ఒత్తిడి ఉంటాయి. ఒక థర్డ్ పర్సన్ కోసం మీరు దెబ్బలాడుకునే అవకాశం ఉంటుంది. అందువల్ల మీకోసం మీరు జీవించండి, ఎవరి కోసం మీరు ఏది కూడా అనవసరం ఆర్గ్యుమెంట్లు చేసుకోవద్దు. ఇంకో కార్డు తీసుకుందాం.
Two of cups. చెప్పుడు మాటలు వినొద్దు, ఎంటర్టైన్ చేయొద్దు, ఇలాంటి చెప్పేవాడిని ఎంటర్టైన్ చేయొద్దు. ఇదే మీకు ముఖ్యమైనటువంటి సూచన. మీరు మీ విషయాలు మీ వైఫ్ అండ్ హస్బెండ్ గురించి ఎవరిని ఏమైనా చెప్తారు, మీ ఆయన లాగైతే మీ ఆవిడలాగా అని చెప్తూ ఉంటే వాళ్ళ మాటలు వినొద్దు, మీ పని మీరు చేసుకోండి. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? 10 ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? హెర్మిట్. ఆడవారికి పని భారం ఎక్కువైపోతుంది, శారీరక శ్రమ ఎక్కువైపోతుంది. ఇక్కడ వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్లో చెప్పుడు మాటలు వినొద్దని చెప్పాను కదా. అలాగే ముఖ్యమైన సంఘటనలో ఒక డెత్ కార్డు వచ్చింది కదా, ఇదంతా ఆడవారికి కనబడుతోంది. అనవసరంగా ఎవరి మాటలు ఏది పట్టించుకోవద్దు, ఏది ఎమోషనల్గా ఫీల్ అవ్వద్దు, వాస్తవంలోకి రండి. మీకు ఏదైనా ఇబ్బంది ఉంది డైరెక్ట్గా మనిషితో మీరు మాట్లాడి మీ ఇబ్బంది సాల్వ్ చేసుకోండి తప్ప మీరు మనసులో ఒకటి పెట్టి పైకి ఒకటి మాట్లాడి ఈ రకంగా మీరు ఇబ్బందులు పడకండి. ఫస్ట్ 10 రోజులు మాత్రం విపరీతం ప్రెషర్, శారీరక ఒత్తిడి, మానసిక ఒత్తిడి ఉంటాయి. తర్వాత నెమ్మదిగా తగ్గుతుంది, పర్వాలేదు. మగవాళ్ళకి సంబంధించి బ్రహ్మాండంగా ఉంటారు మీరు, ఎటువంటి సమస్యలు ఉండవు, చాలా బాగుంటుంది. గౌరవం పొందుతారు, మర్యాదలు పొందుతారు, గౌరవప్రదంగా మీ జీవితం సాగిపోతూ ఉంటుంది. నలుగురికి మార్గం చూపే మార్గంలో మీరు వెళ్తూ ఉంటారు, హ్యాపీగా ఉంటుంది. మిమ్మల్ని రోల్ మోడల్గా తీసుకుని చాలామంది డెవలప్ అవ్వాలని ప్రయత్నం చేస్తారు, బాగుంటుంది. మొదటి వారం మీకు ఎలా ఉంటుంది? 6 ఆఫ్ పెంటికల్స్ చెప్తాను. రెండో వారం ఎలా ఉంటుంది? King of swords. మూడో వారం ఎలా ఉంటుంది? 8 ఆఫ్ కప్స్. నాలుగో వారం ఎలా ఉంటుంది? ఎంపరర్. మొదటి వారం సామాన్యంగా నడిచిపోతూ ఉంటుంది, జనరల్ డిలేలు ఉంటాయి. మీరు అనుకున్న పనులు పూర్తి కావు తొందరగా, అనుకుంటా రావాల్సిన డబ్బు చేతికి రాదు, జనరల్ డిలే ఉంటుంది. మిమ్మల్ని మీరు ఎవరినైనా సహాయం అడిగినా ఎవరిని పిలిచినా కానీ వాళ్ళు కొంత బిజీగా ఉండి మీకు సరిగ్గా రెస్పాండ్ అవ్వరు, పట్టించుకోవద్దు. రెండో వారం మీకు మీ పనులు మీరు చేసుకుంటారు, ప్రశాంతంగా కాలం గడిచిపోతుంది. చెప్పుకున్న ఇబ్బందులు కష్టాలు ఉండి ఏం ఉండవు, బాగానే ఉంటుంది. మూడో వారంలో కొన్ని విషయాల్లో, కొంతమంది విషయంలో మీకు చికాకు వస్తుంది. మీకు చెప్పానుగా ఎయిత్ హౌస్లో మీకు డెత్ కార్డు వచ్చింది కదా, ముఖ్యమైన సంఘటనలు అన్నప్పుడు మనం వీళ్ళ కోసం ఎందుకు ఇంత కష్టపడాలి, మనకు అవసరం ఏంటి, మనకు ఫ్యామిలీ ఉంది, మన పనులు మనకున్నాయి, మన ఉద్యోగం మనకుంది, మన వ్యాపారం మనకుంది, ఎందుకు ఇవన్నీ మనం ఇలా చేయాలి, ఇవన్నీ మనకు అవసరమేంటి, టైం వేస్ట్ చేసుకోవడం అనే ఆలోచనతో ఎవరి వల్ల మీ భారం కలుగుతుందో వాళ్ళని దూరం పెట్టేస్తారు. నాలుగో వారం పర్వాలేదు, నడిచిపోతూ ఉంటుంది, ఇబ్బంది ఏమి ఉండదు, దేనికి లోటు లేకుండా నడుస్తుంది, ప్రశాంతంగా కాలం గడుస్తుంది, గౌరవం నిలబెట్టుకుంటారు, మర్యాదగా ఉంటుంది. పరిహారం ఏం చేసుకోవాలి? ఆడవారు ఏం పరిహారం చేయాలి? 3 ఆఫ్ సోర్డ్స్. ఇంకో కార్డు తీసుకుందాం. పరిహారం చేసే అవకాశం కొంత తక్కువ ఉంటుంది. కింగ్ ఆఫ్ పెంటికల్స్. నిత్య పూజ చేసుకోండి, శివారాధన చేసుకోండి. స్వల్ప అనారోగ్యం కానీ సమీప బంధువులకు సంబంధించిన ఇబ్బందులు, అనారోగ్యాలు తలెత్తడం వాటి మూలంగా అనవసరం ప్రయాణాలు చేయవలసిన మూలంగా పరిహారం చేసే అవకాశం చిక్కకపోవచ్చు. నిత్య పూజ చేసుకోండి. మీకు వీలైతే శివారాధన చేయండి. స్వర్ణాకర్షణ భైరవ కవచాన్ని చదువుకోండి. స్వర్ణాకర్షణ భైరవ కవచం చదువుకోండి, మీకు బాగుంటుంది. మగవారు ఏం పరిహారం చేయాలి? 3 of pentacles. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః దత్తమంత్రాన్ని జపం చేసుకోండి. గురుచరిత్ర పారాయణ చేసుకోండి, లేదా దత్తాత్రేయ వజ్రపంజర కవచం చదువుకోండి, బాగుంటుంది మీకు. మొత్తం పర్వాలేదు. ఆడవాళ్ళకి కొంత మానసిక ఒత్తిడి కనబడుతోంది, అనవసర విషయాలు దీంట్లో తలదూర్చొద్దు. ఇదే మీకు ముఖ్యమైనటువంటి సూచన. శుభం భూయాత్.